తాగట్లేదు.
సో మొత్తానికి వాస్తుతోటి ఇల్లు చాలా వరకు చేంజెస్ అయ్యాయి.
అవును, మంచిది, ఇల్లుతోటి ఆగిపోయింది, ఫ్యామిలీకి రాలేదు.
అయ్యో, ఫ్యామిలీకి ఎలా వస్తుంది?
జ- జ- జా- జాతకం పిచ్చి అంటున్నాను.
కాదు కాదు, చాలా మంది ఏం చెప్తారు అంటే శాంతి గారితో మ్యారేజ్ అయిన తర్వాతే శ్రీహరి గారికి బాగా కలిసి వచ్చింది అన్న టాక్ ఎక్కువ ఉంటది.
అది అంత అట్లా అంత లేదండి, అంత క- కాదు. ఇప్పుడు నేను కూడా చెప్పొచ్చు కదా, ఇప్పుడు నేను ఒక డాన్సర్గా ఉండి నేను ఇప్పుడు దాకా మిసెస్ శ్రీహరిగా ఉన్నానంటే అది బాబా వల్ల నేను చెప్పుకోవచ్చు కదా, ప్రౌడ్గా చెప్పొచ్చు కదా.
డెఫ్ హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు.
ఆ, ఆయన అంత మంచితనం వల్లనే కదా నేను ఇంకా ఆ, ఆయన ఎక్కడ లేదు, ఇక్కడే చుట్టే ఉంటారు. థర్టీన్ ఇయర్స్ అయింది ఆల్మోస్ట్. ఇంకా నేను ఆయన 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 పేరు చెప్పుకొని బతుకుతున్నానంటే ఆయన గ్రేట్నెస్సే కదా. ఆ, ఆ.
డెఫినెట్ గా ఇద్దరు గ్రేట్నెస్ ఉంది. అంటే కెరియర్ బిగినింగ్ లో మ్యారేజ్ చేసుకున్నారు తన్ని నమ్మి, అండ్ మీ నమ్మకాన్ని ఎక్కడా కూడా తను ఇదవ్వకుండా.
నా- ఎప్పుడండి ఒక అమ్మాయికి ఏం కావాలి? డబ్బు గిబ్బు కాదు, డబ్బు వస్తుంది పోతుంది.
ఉమ్.
మీరు ఎంతో మందిని చూసి ఉన్నాము, పెద్ద పెద్ద కోటీశ్వరులంతా రోడ్డు మీదకి వచ్చి ఉన్నారు.
హా.
ఆ, డబ్బు వస్తుంది పోతుంది, బట్ ఆ క్యారెక్టర్ ఉన్నది మాత్రం మారిపోతే కష్టము.
ఉమ్.
క్యారెక్టర్ అనేది మనిషి లోపల హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి.
ఉమ్.
అది ఆయన దగ్గర నేను చూశాను.
అండ్ డబ్బు గురించి వచ్చింది కాబట్టి ఇక్కడ నేను ఒక విషయం అడుగుతాను సార్.
లేదు, డబ్బు గురించి నేను ఎప్పుడు ఆశపడట్లేదు నేను.
యా యా సార్ చాలా మందికి చాలా హెల్ప్ చేస్తారు. లైక్ అంటే ఎప్పుడు చూసినా ఇంటి దగ్గర ఎవరో ఒకళ్ళు ఏదో ఒక హెల్ప్ గురించి వస్తారు, తిను కూడా లేదు అనకుండా హెల్ప్ చేస్తారు.
ఆ.
అయితే సడన్గా జరిగింది సార్ ఆ ఇన్సిడెంట్ అనేది. దానికి ముందు సార్ చాలా మందికి మనీ ఇచ్చున్నారు, అవి వచ్చాయా?
అది నేను చాలా ఇంటర్వ్యూలో చెప్పాను, అసలు రాలేదు.
ఉమ్. అంటే మీకు తెలిసి మీ చేతుల మీదుగా ఏమన్నా కొన్ని జరుగుంటాయి.
నా చేతి మీదే ఇస్తారు, నాకు తెలియకుండా ఇవ్వడానికి లేదు.
ఆ, ఆ,
ఆయన పైసా పైసా నా దగ్గర ఉంటుంది.
ఆ,
ఆయనకి ఏదైనా అప్పుడు మాణిక్ చంద్ వేస్తారు కదా, అది కూడా ప్యాకెట్ ప్యాకెట్స్ కొన్ని పెడతాను.
ఆ, ఆ.
అది అసిస్టెంట్ దగ్గర ఆయన సైడ్ ఇది ఉంటుంది కదా, అది ఫ్రూట్స్ అన్నీ పోతుంది కదా. అట్లాగే ఆయనకి సిగరెట్ అలవాటు లేదు, అది పోతుంది.
ఉమ్,
తాగుతారు, ఆయనకి ఏం తాగుదామని అది నీ ఇంట్లో బాటిల్స్ ఉంటుంది. ఇంకా ఖర్చులు ఏముంటుంది,
ఉమ్. ఎస్ ఎస్.
ఏ విషయం లేదు. ఆమెకి అమ్మాయిలు పిచ్చి లేదు, సిగరెట్ తాగరు, డ్రింక్స్ ఎప్పుడైనా తాగుతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనకే తెలుసు ఆయన, ఎందుకంటే నేను ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి ఆ డే అండ్ నైట్ మనకైతే డాన్స్ చేసుకొని వచ్చేస్తాము.
ఉమ్, ఉమ్,
పాపం ఆయన ఫైట్స్ డూప్ లేకుండా చేస్తారు, పేజెస్ పేజెస్ డైలాగ్స్ చెప్తారు.
ఉమ్, ఉమ్.
అది ఆయన వాయిస్ కొంచెం గట్టిగా ఉంటుంది, కొంచెం లౌడ్గా ఉంటుంది.
అవును అవును.
సో అది అనేటప్పుడు నేను అంటూ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వెళ్తున్నా, ఒక్కొక్కసారి సెవెన్ ఎయిట్కి వచ్చేస్తారు, ఒక్కొక్కసారి నైన్ అవుతుంది, ట్వెల్వ్ అవుతుంది, టూ అవుతుంది, త్రీ అవుతుంది, ఒక్కొక్కసారి రౌండ్ the clock పని చేస్తూనే ఉంటారు.
ఉమ్, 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 ఉమ్.
సో ఆ పెయిన్ మనకి తెలుసు కదా. సో అందుకని డ్రింక్స్ అది
అది తప్పేం కాదు డ్రింక్స్ అనేది.
ఇప్పుడు కామన్ కామన్ అయిపోయింది. నేను అప్పుడు చెప్తున్నాను, ఒక థర్టీన్ ఇయర్స్ బ్యాక్ చెప్తున్నాను.
ఓకే, సార్తో పాటు ఎప్పుడైనా మీరు కూడా సరదాగా
ఇది డ్రింకా? I used to take wine, I stopped. Wine తాగేదాన్ని. అది బాబా పోయిన తర్వాత కూడా
అప్పుడు వేరే డిప్రెషన్ లో ఉన్నారు కదా.
ఇది అది కూడా మా ఇద్దరు పిల్లలు వచ్చి దేశాడు, అమ్మ మాకు ఎవరు లేదు కదా అని ఒక కంట్లో నీళ్ళు పెట్టుకుని అడిగారు.
ఉమ్.
Okay, from tomorrow I will.
ఇప్పుడు కంప్లీట్ గా ఉమ్.
ఫైవ్ ఇయర్స్ అయిపోయింది.
కానీ చాలా పెద్ద పెయిన్ అది, ఎందుకంటే నాకు తెలిసి ఏ ఫంక్షన్ లో చూసినా గానీ ఇద్దరు కలిసి కనిపించేవాళ్ళు, అంటే ఒకరినొకళ్ళు వదిలిపెట్టి
తోకలా ఉంటాను ఆయన వెనకనే.
ఎగ్జాక్ట్లీ. ఇండస్ట్రీలో ఉన్న కొంతమంది కపుల్స్ లో అలా ఉండే వాళ్ళలో మీరు ఒకళ్ళు. నేను అలా కొంతమంది హీరో హీరోయిన్స్ చూస్తూ ఉంటాను.
అది చాలా మంది వచ్చి డౌట్ అనుకున్నారు. Actually it's not, that's not
అలా ఏం కాదు.
ఆయన ఉ- ఉండేదే ఎప్పుడైనా దొరికేదే నాకు టూ త్రీ అవర్స్ దొరుకుతారు. ఆ టైంలో కూడా ఏదైనా ఎవరైనా వచ్చి పిలిస్తే ఆ ఫంక్షన్కి వెళ్ళిపోతారు. నేను వెళ్ళి ఆయన పక్కన కూర్చోవచ్చు కదా, అప్పుడు ఆయన ముఖం చూసుకుండొచ్చు కదా, స్ట్రైట్ పక్కన చూస్తూ కదా, అందుకని వెళ్ళిపోయేదాన్ని ఆయనతోటి.
ఉమ్. కానీ సార్ కూడా బాగా తీసుకువెళ్ళేవాళ్ళు కదా ఎక్కడికి వెళ్ళా మిమ్మల్ని?
ఎక్కడ వెళ్ళినా
చాలా మంది హస్బెండ్స్ ఏంటంటే రెస్ట్రిక్ట్ చేస్తారు, పర్లేదు నన్ను ఒక్కడిని పిలిచారు కదా నేను వెళ్ళేసి వస్తాను అలా.
లేదు, అవుట్డోర్ అని వెళ్తే మంచిగా నిద్రపోతాను.
ఉమ్.
ఆయన లొకేషన్ వెళ్ళిందని మంచిగా టెన్ థర్టీ లెవెన్ దాకా ఆయన బాయ్ చెప్పేసి పంపించేస్తే లొకేషన్కి వెళ్ళిపోతే మళ్ళీ బ్రేక్ఫాస్ట్ తినేసి పడుకుని నిద్రపోతాను. ఎప్పుడు లేస్తాను అప్పుడు లేచి మెల్లగా రెడీ అయ్యి తర్వాత లొకేషన్కి వెళ్తాను.
ఉమ్.
ప్యాకప్ అయ్యేదాకా ఉండి వస్తాను.
ఓకే, ఏంటి మీ లవ్ స్టోరీ స్టార్ట్ అయినప్పుడు గోళ్ళతో రక్కారంట?
అదా? అవును. అప్పుడు పార్లర్స్ అంతా అప్పుడు ఈ ఫేక్ నెయిల్స్ అంతా అప్పుడు లేదు లేదు.
లేవు.
సో అందుకని నాకు ఇంట్లో పని కూడా లేదు. ఇంట్లో అప్పుడు కొంచెం మంచి స్టేజ్లో ఉన్నాం కదా, సో ఇంట్లో పని వాళ్ళు ఉంటారు. ఇంట్లో పని చేయడానికి లొకేషన్లో ఏం చేస్తాం మనం, ఇంట్లో పని చేయలేదేమో. సో గోరు పెంచుకుంటే అది కొంచెం అందంగా ఉంటుంది కదా అని పెద్ద పెద్ద గోర్లు.
Nails అందంగా కనబడ్డానికి.
అది నాకు ఇట్లా పెరుగుతుంది గోర్లు, వంకరగా ఇట్లా ఇట్లా స్ట్రైట్గా అందరికి స్ట్రైట్గా వస్తుంది కదా, నాకు అట్లా రాదు, ఇట్లా వంకర వస్తుంది.
ఆ. ఉమ్.
సో అది పెట్టుకునేది ఒక మూమెంట్ పెట్టారు. ఆ మూమెంట్ వల్ల నా లైఫ్ ఇట్లా అయింది,
ఆ ఒక్క మూమెంట్ మీ లైఫ్ ని మార్చేసిందా?
మార్చేసింది. ఆ.
అవును, అసలు మీ నెయిల్స్ మీకు హెల్ప్ చేశాయి
ఆ- ఆ శాంతి నుంచి మిస్సెస్ శ్రీహరిగా మార్చేసింది
కదా. మీ నెయిల్స్ మీకు హెల్ప్ చేశాయి కదా.
అవును,
You are very lucky.
మొన్ననే తీశాను ఫాల్స్ నెయిల్స్. మా కొడుకు తిట్టాడు, మా ఎందుకమ్మా ఇది పెట్టుకొని ఊరికే ఏదైనా ఇది ఓపెన్ చేయాలంటే
చెప్పాలి, ఈ నెయిల్స్ వల్లే డాడీ దొరికారు నాకు అని చెప్పేసి.
ఆ? అది ఒరిజినల్ నెయిల్స్ కదా, ఇది ఫాల్స్ కదా.
ఎస్ ఎస్ ఓకే, ఇప్పుడు ఫేక్ నెయిల్స్ పెట్టుకున్నారా? ఓకే.
ఇప్పుడు ఈ మధ్యలో ఒక టూ ఇయర్స్ నుంచి ఏదైనా పిచ్చి పట్టింది, ఒక్కొక్కసారి ఒక్కొక్క పిచ్చి పడుతుంది నాకు. సో అట్లాగే ఇది నెయిల్స్ పిచ్చి పట్టింది. మొన్న వెళ్ళి థర్టీ ఫస్ట్ నైట్ ఏదో నేను పెద్ద పార్టీకి వెళ్ళినట్టు వెళ్ళి పెద్దగా పెట్టుకున్నాను. అది కూడా ఇంకో పెద్దగా పెట్టమని చెప్పాను. సరే లాకర్ ఏదైనా ఓపెన్ చేయాలంటే ఆ, నా తంబు లేకపోతే వాడి తంబు, నా పెద్దవాడి తంబు. రాత్రి ఏదైనా దాంట్లో ఏదైనా పర్ఫ్యూమ్స్ అని, నా లాకర్స్లో డబ్బులు ఏమి ఉండదు, పర్ఫ్యూమ్స్ ఎక్కువ ఉంటుంది. లోకంలో ఉన్న పర్ఫ్యూమ్స్ అన్నీ దాంట్లో పెడతాను. నా చిన్నవాడు మేఘాంశం ఉన్నాడు కదా, వాడు దొబ్బేస్తాడు. వాడిది ఫాస్ట్గా అయిపోతుంది ఇది పర్ఫ్యూమ్స్.
Perfumes ఆ?
వాడు వాడు వన్ వీక్కి ఒక ఇది యూస్ చేస్తాడు వాడు. నేను చాలా జాగ్రత్తగా.
ఇక్కడే ఉన్నారు మీరు, అన్ని ఓపెన్ గా చెప్పేస్తున్నారు.
లేదు, నాకు వాడికి దానికి చాక్లెట్స్ గొడవ అవుతుంది. సో అందుకని అది లాకర్లో పెట్టి తంబ్ ప్రింట్ పెట్టుకున్నాను. ఇదంతా కూడా తాళం ఎక్కడ
పర్ఫ్యూమ్స్ కి థంబ్ ప్రింట్ పెట్టుకున్న శాంతి గారు, అది కూడా వాళ్ళ అబ్బాయికి భయపడి.
అవును, చిన్న అబ్బాయికి.
చిన్న అబ్బాయికి, సారీ.
అదే ఇప్పుడు hero Megam Srihari.
So finally ఇంట్లో లైక్ అంటే సార్ తర్వాత వాళ్ళ ప్లేస్ ని వీళ్ళిద్దరూ ఫిల్ చేశారు అనుకోవచ్చా మీ దగ్గర?
యా, అఫ్ కోర్స్, వాళ్ళు లేకపోతే నేను లేదు. ఇద్దరు చూసుకోవడం కానీ, నేను తినకపోతే నాకేం ఇష్టం ఉన్నది వాళ్ళకి తెలుసు. అది వద్దని చెప్తే కూడా ఆర్డర్ చేసి తీసుకుని నా బెడ్రూమ్లో ఒక చిన్న డైనింగ్ పెట్టుకున్నాను, ఒక టూ చైర్స్ అక్కడ తీసుకొచ్చి పెట్టేస్తారు. ఏదైనా సరే నా ఈటబుల్ స్వీట్స్ కానీ, కొన్ని స్వీట్స్ నాకు ఇష్టం ఉంటుంది, ఫుడ్లో కొన్ని ఇష్టం ఉంటుంది. నేను వాళ్ళకి తెలుసు, నేను ఒక రోజు అట్లా తినకుండా ఉంటానంటే వాళ్ళకి తెలిసిపోతుంది, పని అమ్మాయి చెప్పేస్తుంది. సో అది తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తారు.
సూపర్ లక్కీ కదా. చాలా మంది పిల్లలు ఇప్పుడు లైక్ అంటే చదువు అయిపోగానే ఎటో ఒకటి ఫారెన్ వెళ్ళిపోతాము అంటే, ఎస్పెషల్లీ మీ ఫ్యామిలీస్లో ఎలా ఉంటుందంటే డెఫినెట్గా బయటకు వెళ్ళి చదువుకోవాలి, లేకపోతే ఏవైనా కోర్సెస్ చేయాలి, ఇలా బయటకు వెళ్తారు. కానీ పిల్లలిద్దరూ మీతోనే ఉన్నారు.
యా, అఫ్ కోర్స్, పెద్దవాడు వచ్చి బాబాకు వచ్చి వాళ్ళని అబ్రాడ్కి ఎక్కడైనా పంపించి చదివిపించాలని ఉండింది. అంటే వాళ్ళు టెన్త్ స్టాండర్డ్ సెవెంత్ స్టాండర్డ్ ఉండేటప్పుడు ఆయన వెళ్ళిపోయారు. So they doesn't want leave me and go. నేను అప్పుడు చెప్పాను కదా, అప్పుడు ఒకలా ఉన్నానని.
అవును.
సో వాడు ఇక్కడ మామూలు కాలేజ్, ఇక్కడ సనత్ నగర్లో ఇక్కడక్కడ ఒక కాలేజ్ ఉంది, మన చాలా మంది హీరోస్ పిల్లలు కూడా అక్కడ చదువుకున్నారు.
ఓకే.
సో ఆ కాలేజీలో చేశారు, గ్రాడ్యుయేషన్ చేశారు పెద్ద బాబు. చిన్న బాబు వచ్చి ఐబిఎల్ అది ఒకటి ఆ- అక్కడే ఇక్కడ నుంచి ఒక థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ వాడు అక్కడే జాయిన్ అవుతున్నా. వాడు చిన్నవాడు ఎక్కువ బ్రాండెడ్, కొంచెం హై లెవెల్ అని ఇప్పటికీ అంతే వాడు.
పెద్ద బాబు ఏమో సార్ పోలికలు కనిపిస్తున్నాయి, చిన్న బాబు
నేను కూడా నేను కూడా అంతే. నేను ప్లాట్ఫామ్ ఉన్న బట్టలు కూడా వేసుకుంటాను, నాకు అదంతా ఏం లేదు. నాకు ఇష్టమైనది ఉండాలి, నేను వేసుకుంటాను అంతే తప్పితే ఇంకా ఈ బ్రాండెడ్ గ్రాండెడ్ అని ఇప్పుడు వాడు పెద్దవాడు చిన్నవాడు వచ్చి నన్ను తిట్టి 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 ఇప్పుడు కొంచెం బ్రాండ్ దీనికి మారుస్తున్నారు. నా డ్రెస్సెస్ కానీ నా షూస్ కానీ అది అన్నీ కొంచెం మారుస్తున్నారు వాళ్ళు.
లైక్ సార్ అంతా బాగుంది, హ్యాపీ అంటే లైక్ అంటే మ్యారేజ్ అయిన తర్వాత నుంచి కొన్నాళ్ళు చేశారా మూవీస్?
ఎవరు? నేను లేదు లేదు లేదు, నేను ఆ, నా మూవీస్ అన్నీ ఫినిష్ చేసి ఆ, కొన్ని మూవీస్ రిలీజ్కి ఉండింది. అంటే వాళ్ళకి ఇచ్చాను నేను దగ్గర దగ్గర ఒక వన్ ఇయర్ దాకా ఇచ్చాను. అయితే సెటిల్ అయిపోతున్నా నేను, మ్యారేజ్ చేస్ చేసుకో చేసుకుంటున్నాను అని చెప్తే, పెళ్ళి అయిన తర్వాత ఒక్క సినిమా కాదు, రెండు సినిమా ఫినిష్ చేశాను. అది రెండు కూడా క్యారెక్టర్ అది. సో క్యారెక్టర్ చేయాలి కదా, సో ఆ టైం అయిపోయింది. దాని తర్వాత వచ్చి అడిగారు, నేను దగ్గర ట్వంటీ మూవీస్ దాకా వదిలేసాను. I said I can do.
అంటే సార్ చెప్పారా మూవీస్ వద్దు?
లేదు లేదు, అవి- నాకు అప్పుడే నేను పెళ్ళి ఫెబ్ ట్వంటీ ఫస్ట్ అయింది. ఫెబ్ లెవెన్త్కి నా పెద్దవాడు పుట్టాడు. అంటే చూడండి, ఆ త్రీ మంత్స్ గ్యాప్ వాళ్ళకి ఇచ్చింది అయిపోయింది. క్యారీయింగ్ క్యారీయింగ్లో ఎక్కడ యాక్ట్ చేస్తాము?
మీరు చెప్పేది టూ టైమ్స్ పెళ్లి చేసుకున్నారు సార్ మీరు. ఫస్ట్ చేసుకున్నప్పుడు అవును, ఆ పెళ్లి తర్వాత అంటున్నాను నేను.
ఫస్ట్ చేసింది దొంగ పెళ్ళి. అప్పుడు లివింగ్ టుగెదర్, బట్ అప్పుడు పిల్లలు గిల్లలు అంతే లేదు, జాగ్రత్తగా ఉన్నాము.
ఆ, అయ్యో.
తర్వాత సెకండ్ సెకండ్ టైం మ్యారేజ్ చేసుకున్నప్పుడు అప్పుడు నాకు అంటే ఇంకా దాటితే వచ్చి నా పిల్లల్ని వచ్చి నన్ను ఆ, అమ్మ అని పిలిచే ఉండేవి కదా, అమ్మమ్మ అని పిలిచేవాళ్ళు. అందుకని ఇంకా మనకు ఇది అయిపోతుందని.
ఎన్ని ఇయర్స్ గ్యాప్ ఫస్ట్ మ్యారేజ్ చేసుకున్నప్పటికి సెకండ్ టైం కి?
నైంటీ టూలో దొంగ పెళ్ళి, నైంటీ సిక్స్లో వచ్చి అందరికి తెలిసి.
కానీ మీరు ఆ పెళ్లి చేసుకున్న తర్వాత ఫస్ట్ మీ మధ్యన అంటే మీ గురించి వెనకాల ఎవరైనా మాట్లాడుకునే వాళ్ళ, వీళ్ళిద్దరికి లవ్ నడుస్తుంది అంతా?
లేదు, మాట్లాడిన వాళ్ళు one one and half hour మాట్లాడి ఉంటారు కదా, అదంతా ఇది చేసుకునే కదా నా వెనకబడ్డారు.
ఆ.
సో ఎప్పుడు ఆయన నా కెరీర్ గురించి నువ్వు ఇట్లా యాక్ట్ చేసావు, ఇంత చిన్న బట్టలు వేసుకుని యాక్ట్ చేసావు, ఎప్పుడు నా పాస్ట్ గురించి అస్సలు ఎప్పుడు ఒక్కసారి కూడా అస్సలు ఎత్తలేదు. అదే అండర్స్టాండింగ్.
ట్రూ.
ఎప్పుడు ఎప్పుడు అడగలేదు.
ఇద్దరు ఇండస్ట్రీలో ఉండి పైగా మీరు చేసే స్పెషల్ సాంగ్స్ లో నిజంగానే క్యూట్ క్యూట్ గా చిన్న చిన్న
ఆయన ప్రేమించిందే నన్ను గాయల్ సినిమా సాంగ్ చూసి అంట.
ఏ మూవీ?
గాయ గాయల్ అని Hindi movie.
Okay okay.
Dharmendra son పేరు సన్నీ డియోల్, ఆయనతోటి ఒక సాంగ్ డన్లో ఒక సాంగ్ ఉంటుంది. ఆ సాంగ్ చూస్తే ఆ, అని అనుకున్నారంట. అది ఊ అనుకున్నది పెళ్లి పెళ్లి దగ్గర వచ్చేసింది అట్లాగే.
అబ్బా.
ఆయన ఉండి ఉంటే ఆయన- నేను అడుగుతాను, ఏ బావు నువ్వు మొత్తం పెద్ద ఆర్టిస్ట్గా ఉండి ఉంటే ఆ డాన్స్ సినిమా చూసేసి లైఫ్ సైజ్ కొట్టేసి అట్లాగే వదిలేసి వెళ్ళిపోయేవాడు కదా అని అంట.
చిచ్చి అట్లా కాదు, నేను నిజంగా నేను ప్రేమించి పె- పెళ్లి చేసుకున్నాను అంటారు.
పాపం సార్, నిజంగా చాలా మంచి పర్సన్, మీరు అనవసరంగా అలా మాట్లాడవలసింది కాదు.
చీచి కాదు కాదు, చెప్తున్నాను ఊరికే అంటున్నాను. లేదు, ఆయన లేకపోతే ఆయన వచ్చి లవ్ చేశాను చెప్పి మిగతా వాళ్ళకి చెప్పి ఉండొచ్చు, కానీ పెళ్లి చేసుకుంటాను నేను అడిగి ఉండేవాళ్ళు కాదు కదా.
కానీ
అడిగి ఉండరు కాదు, ఆ స్టేజ్లో ఉండి ఆ ధైర్యం ఆయనకి ఎక్కడ నుంచి వచ్చింది అంటే I was in I was in peak, he was just upcoming, he was doing small small.
ఆయన Yes, yes, yes. అవునవును, అదే నేను ఫస్ట్ మిమ్మల్ని ఆ doubt అడిగాను.
అది ఆ- ఆ- అంత వ- అంటే ఆయనకి ఏంటి, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఈ అమ్మాయిని పెట్టుకొని నేను పోషించే ఇది ఆ, నాకు ఆ, రావాలి అంటే నేను వస్తాను అని ఆ నమ్మకంతో వచ్చి అడిగారు నన్ను కదా. అది లేకపోతే ఆయన అదే చెప్పారు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటే ఒక కారు, ఒక నీకని ఒక ఇల్లు. నాకు ఫస్ట్ నాకు ఫస్ట్ పెళ్ళి అయింది కదా, అప్పటికే ఆయనకి వచ్చేది ఏదో ఇరవై వేలు ముప్పై వేలు అట్లా వచ్చేదంట. అది దాచిపెట్టి నాకు దుర్గా ఎన్క్లేవ్స్లో five zero two flat number five zero two Sri Durga ఎన్క్లేవ్లో నాకు ఒక ఫ్లాట్ కొని ఇచ్చారు. దాంట్లో ఇప్పుడు వాళ్ళ తమ్ముడు వాళ్ళు ఉన్నారు. మళ్ళీ అది తొందరగా అది తీసేసుకుంటాను. మళ్ళీ ఫస్ట్ అది కొన్ని ఇచ్చి తర్వాత ఒక కార్, మారుతి కారు ఒకటి కొన్ని, దాని తర్వాత పెళ్లి చేసుకుని తీసుకుని వచ్చారు నన్ను.
Wow.
Second second marriage.
Second marriage, first marriage second marriage అయింది ఒకటే పర్సన్ తోటి, రైట్. కానీ రియల్లీ కదా, చాలా ఎంజాయ్ చేస్తుంటారు కదా ఆ డేస్ ని మీరు.
యా యా అప్పుడు వచ్చి ఆమ్, పెద్ద బాబు పుట్టేదాకా, డెలివరీ దాకా ఎక్కడ వెళ్ళినా వెళ్ళిపోతాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.